కాకినాడ నగరంలో సిటీ వినాయక సాగర్ నందు వాహనాలకు ప్రవేశం లేకుండా 3 అడుగుల లోపు గణపతి విగ్రహాల నిమజ్జనం జయప్రదం చేయాలని నగర గణేశ ఉత్సవ సమితి పిలుపునిచ్చింది. 3 అడుగులకు మించిన భారీ విగ్రహాలను వన్ టౌన్ రోడ్ పోర్టు జెట్టి వద్ద నిర్వహణ జరుగుతుందని తెలిపారు. గాంధీనగర్, పెద్ద మార్కెట్, జగన్నాథపురం, పేర్రాజుపేట దేవాలయం వీధి ప్రాంతాల్లో గణేశ మండపాలను ఆహ్వానించారు. నగరంలో 65 భారీ విగ్రహాలు, 128 చిన్న విగ్రహాలు, 3 అడుగుల విగ్రహాలు 52 ఉన్నాయని, అతి చిన్న విగ్రహాలు 422 ఉన్నాయని సమితి తెలిపింది. సమితి గౌరవ అధ్యక్షులు దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ జిల్లా collector Sagili Shan Mohan, SP Vikrant Patil, joint collector Rahul Meena, RDO Kishore, DSP రఘువీర్ విష్ణు, కమిషనర్ భావన సిటీ నిమజ్జనం ఏర్పాట్లను పకడ్బందీగా చేపడుతున్నారని తెలిపారు.
ఆ యొక్క గణపతి యొక్క ఆశీస్సులు ఉండబట్టే ఇటువంటి విగ్రహాలు తయారు చేసి ఈ నగరానికి పేరు తేబట్టే నగర గణేశ ఉత్సవ సమితికి ఒక గొప్ప ఖ్యాతి వస్తూ ఉంది. ఎనిమిరెడ్డి మాలకొండయ్య గారు సారథ్యంలో జిల్లా కన్వీనర్గా కాకినాడ రూరల్, అదేవిధంగా తుని, పెద్దాపురం, పిఠాపురం, సామర్లకోట, గొల్లప్రోలు, అన్నవరం అన్ని నగరాలు, పట్టణాలు, ఈ యొక్క గ్రామాల్లోనూ కూడా ఎంఆర్ఓలతోటి సమావేశాలు ఉత్సవ నిర్వాహకులతో ఏర్పాటు చేయించి గణేశ నిమజ్జన కార్యక్రమాలు సిటీలో వినాయక సాగర్, రూరల్లో సూర్యారావుపేట బీచ్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాల్ని కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, కమిషనర్ గారు చేపడతా ఉన్నారు. మరి ఈ కార్యక్రమాలకి రూరల్ ఎమ్మెల్యే గారు, సిటీ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మరి జిల్లాకు సంబంధించిన మంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా తోడ్పాటిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా 16వ తారీఖున జరిగేటువంటి గణేశ నిమజ్జనోత్సవంలో పాల్గొనాలని, అదేవిధంగా పోలీసు వారు ఇచ్చేటువంటి క్రమశిక్షణని పాటించాలని, నియమ నిబంధనలు ఆచరించాలని చెప్పి ఉత్సవ నిర్వాహకులందరినీ కూడా మరి ఆహ్వానించడం జరుగుతుంది. గణేష్ మహారాజ్ కి జై.
బాలగంగాధర్ గారి తిలక్ చరిత్ర ఏంటనేది ఒక పుస్తకం రూపంలో ఈనాటి యువతకు తెలియజేయవలసిన అవసరం ఉంది. ఆ విషయం పెదబాబు గారి ద్వారా మన సభ్యులందరినీ కూడా కోరుతున్నాం. మేము కూడా అన్ని పందిళ్ళ దగ్గరికి వెళ్ళి అందరినీ కూడా ఆహ్వానిస్తూ అనేక విషయాలు ఎవరికి ఉన్నటువంటి సమస్యలు అయితే ప్రభుత్వ అధికారులు చెప్పి పరిష్కారం చేసే వైపు ఈ సనాతన ధర్మంలో మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే హిందువుల ఐక్యత. హిందువుల ఐక్యత లేకపోతే రానున్న రోజుల్లో మనకు ప్రమాదం వస్తుందన్న విషయం, ప్రమాదం అంచుల్లో ఉన్నటువంటి విషయం అనేక వార్తా పేపర్లో చూస్తున్నాం, టీవీల్లో చూస్తున్నాం. ఈ ప్రమాదాన్ని తప్పించుకోవాలి. మనం అందరం కూడా జీవితాంతం చరిత్రలో వినాయకుడి పండుగలు అన్ని పండుగలు చేసుకోవాలి అంటే హిందువుల ఐక్యత ద్వారా సాధ్యమవుతుంది అనేటువంటి విషయం. ఇవాళ ప్రభుత్వాలు చాలా నిర్ణయాలు తీసుకుంటారు. నిర్ణయాలు తీసుకున్నటువంటి అన్ని నిర్ణయాల్ని కూడా కాకినాడ నుంచి మనం వ్యతిరేకిస్తున్నాం. మనకి 7 అడుగులు బొమ్మ దాటితే ఛార్జీలు నియమిస్తూ ప్రకటించారు. మన యొక్క ఐక్యత కారణంగా వెంటనే హోంమంత్రి గారు నాకు చంద్రబాబు నాయుడు గారు దెబ్బలాడారు, నేను తప్పు చేశాను, నన్ను మన్నించండి అని చెప్పి ఆ యొక్క నిబంధనలు విత్డ్రా చేసుకుంటూ మళ్ళీ నేను ప్రకటించినటువంటి సందర్భం ఏదైతుందో అది విజయాల వైపు నడుస్తున్నాం. ఆ విజయాలను తెచ్చుకుందాం, మన గణనాథుని పూజించుకుందాం, హిందువులందరూ ఐక్యతగా ఉందాం. విద్యార్థులు ప్రధానంగా ఈ పూజలో పాల్గొనాలి. ఊరేగింపులు జరిగేటప్పుడు ఏవైతే మన యొక్క సాంప్రదాయ పద్ధతిలో చేయాలని కూడా మనం అన్ని పందిరికి ఆలోచన కల్పిస్తున్నాం. ఆ విధంగా ముందుకెళ్దాం. జై గణేష్ మహారాజ్ కి
జై. వారసత్వ కట్టడాలుగా ఎలాగైతే కాపాడుకుంటున్నామో అటువంటి వారసత్వాన్ని మీ అందరూ కూడా ఇక్కడ పుణికిపుచ్చుకుని బాధ్యతాయుతమైనటువంటి వాతావరణంలో, అది కరోనా వచ్చినా, వరదలు వచ్చినా, వర్షాలు వచ్చినా, వ్యాపారాలు ఉన్నా వ్యాపారాలు లేకపోయినా సరే కూడా గణపతిని మనం చూసుకుంటే ఆ గణపతి మనందరినీ చూసుకుంటాడనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో హిందుత్వం మీద ఉన్నటువంటి ఆరాధనతో చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో చేసేవారు కానీ, చేయించేవారు కానీ, చేయించుకునేవారు కానీ అందరూ కూడా ధన్యులవుతారు. ఇటువంటి సందర్భంలో నగర గణేశ ఉత్సవ సమితి 35వ వార్షికోత్సవం సందర్భంగా నగర గణేశ ఉత్సవ సమితి 35వ వార్షికోత్సవం సందర్భంగా కాకినాడ నగరంలో గణేశ విగ్రహాల సమైక్య నిమజ్జనోత్సవాన్ని పురస్కరించుకుని సమితి జిల్లా కన్వీనర్ అయినటువంటి ఎనిమిరెడ్డి మాల.